హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శ్రీకర్ అక్షయ దగ్గర కూర్చొని చేయి పట్టుకొని తనని ఎద్దు పొడిచేటప్పుడు కాపాడిన విషయం తలుచుకుంటూ, ఇక నీకు నాకు ఏ జన్మ బంధం ఉందో తెలీదు, కానీ నువ్వు నన్ను నీ ప్రాణం అడ్డుపట్టి మరీ కాపాడావు. చనిపోయిన నా కూతుర్ని నీలోనే చూసుకుంటున్నాను. నా బిడ్డ బ్రతికి ఉంటే మాత్రం అచ్చం నీలాగే ఉండేదని నా మనసుకి అనిపిస్తుంది అని శ్రీకర్ అక్షయ వైపు చూస్తూ బాధపడుతూ అనుకుంటూ ఉంటాడు. అంతలో హాస్పిటల్లో ఉన్న నర్స్ అవని వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా రాలేదు, తొందరగా తనకి నిజం చెప్పేస్తే నా మనసులోని భారం దిగులు అన్నీ తగ్గిపోతాయి అని అనుకుంటూ నర్స్ అవని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలో శ్రీకర్, నా బిడ్డ బ్రతికి ఉంటే అమ్మ అని అవని, నాన్న అని నేను పిలిపించుకుని ఉండేవాళ్ళం. అమ్మ లాంటి జాతకంతో పుట్టి ఉంటే అమ్మ నాన్న వాళ్ళు తన నెత్తి మీద పెట్టుకుని ఉండేవాళ్ళు అని శ్రీకర్ పాప వైపు చూస్తూ అనుకుంటూ ఉంటాడు. అంతలో అవని నిహారికను తీసుకుని హాస్పిటల్ దగ్గరికి రావటంతో ఇక నర్స్ నిహారికను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ వెళ్లి దాక్కుంటుంది. ఇక నిహారికను తీసుకుని అవని చాలా ఆవేశంగా లోపలికి వస్తూ ఉండగా నర్స్ దాక్కొని, అర్జెంట్ పని మీద వెళ్తున్నాను అంటే ఏమో అనుకున్నాను, ఈ నిహారికను తీసుకొచ్చిందేంటి అని అనుకుంటూ ఇక నర్స్ రూమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అంతలో నిహారికను తీసుకుని అక్షయ దగ్గరికి వెళ్లి, పాప ప్రాణాలకి ఎటువంటి హాని జరగలేదు కాబట్టి నువ్వు బ్రతికిపోయావు, అదే జరగరాంది ఏదైనా జరుగుంటే నీ సంగతి చెప్పుండేదాన్ని అని అవని నిహారికతో చెప్తూ ఉండగా, అంటే అవని అక్షయకి యాక్సిడెంట్ అవడానికి కారణం అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆ ఇదిగో దీని వల్లే, ఇదే కావాలని యాక్సిడెంట్ చేసింది. సౌరికి అక్షయకి మధ్య స్కూల్లో గేమ్స్ మధ్య గొడవ జరిగిందంట. అందుకని సౌరిని సంతృప్తి పరచడం కోసం అక్షయ మీద ప్రతాపం చూపించింది. మనసు లేని మనిషి, బుద్ధి లేని మనిషి, మానవత్వం లేని మనిషి అని అవని తిడుతూ ఉండగా, ఇప్పుడు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అక్షయ ట్రీట్మెంట్ కైన బిల్ అంతా కూడా నువ్వే కట్టాలి అని అవని అడుగుతూ ఉండగా, ఈ మాట ఇంటి దగ్గరే చెప్పుంటే ఎంత కావాలో అంతా నీ మొహాన కొట్టుండేదాన్ని అని నిహారిక అంటుంది. బిల్లు కోసం మాత్రమే నిన్ను తీసుకొని రాలేదు, అక్షయకి నువ్వు సారీ కూడా చెప్పాలి, చెప్పకపోతే యాక్సిడెంట్ చేసినందుకు నీ మీద కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని అవని చెప్తూ ఉండగా, చిన్న పిల్ల విషయంలో కూడా ఇంత మూర్ఖంగా ఎలా ఉండగలుగుతున్నావు నిహారిక, జరగరాంది ఏదైనా జరుగుంటే ఏం చేసి ఉండేదానివి అని శ్రీకర్ ప్రశ్నిస్తూ ఉండగా, ఏముంది దీని కర్మ అని వదిలేసి ఉండేదాన్ని అని నిహారిక చాలా కేర్లెస్ గా సమాధానం చెప్తూ ఉంటుంది. దాంతో శ్రీకర్ చాలా కోపంతో రగిలిపోతూ నిన్ను అని చెయ్యెత్తి కొట్టబోతూ కూడా ఇక తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఛీ అని అసహించుకుంటూ, నిన్ను కొట్టినా పశువును కొట్టినా ఒకటే అని అంటూ ఉంటాడు. పశువు అయినా మాట వింటుంది అని అవని కూడా అరుస్తూ ఉండగా, అంతలో అక్షయ కళ్ళు తెరిచి మేడం అని పిలుస్తూ శ్రీకర్ని చూస్తూ, మీరు కూడా వచ్చారా సార్ అని అడుగుతూ ఉంటుంది. నీకేం కాలేదు తల్లి, తగ్గిపోతుందని డాక్టర్ చెప్పారు అని అవని అంటుంది. నువ్వెంతో మందికి సహాయం చేస్తూ ఉంటావు కదా, నీకేమవుతుంది, నీకేం కాదు అని శ్రీకర్ కూడా ధైర్యం చెప్తూ ఉండగా, పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించిన డెవిల్ ని తీసుకుని వచ్చాను చూడు అని చెప్పేసంటూ, ఏ అక్షయకి సారీ చెప్పు, ఏంటలా గుడ్లు మెటకరించి చూస్తున్నావు చెప్పు అని అవని చెప్తూ ఉంటుంది. అంతలో అక్షయ వద్దులేండి మేడం అని అనటంతో, చెప్పాలమ్మా అప్పుడే ఇలాంటి వాళ్ళకి బుద్ధొస్తుంది ఇద్దరు చెప్తూ ఉండగా, ఇక అక్షయ పైకి లేచి కూర్చొని, చూడండి, మీరు నన్ను క్షమించమని అడగటం వల్ల నేను తృప్తి చెందుతానని అనుకోకండి. చిన్న పిల్లల మీద పగని సాధించాలని అనుకోకుండా పెద్ద మనసు చేసుకుంటే అప్పుడు ఆనందపడతాను. అయినా నేను మీకు ఏమంత అన్యాయం చేశానండి, తప్పు కదా అని అక్షయ చెప్తూ ఉండగా, చిన్న పిల్లైనా ఎంత గొప్పగా ఆలోచించిందో చూడు అని అవని కూడా కలగ చేసుకుని మాట్లాడుతూ ఉండగా, పద్ధతుల గురించి నీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు, నేను వెళ్లి బిల్లు కడతాను అని చెప్పేసి నిహారిక వెళ్ళబోతూ ఉండగా, ఏ నేను వస్తాను, డాక్టర్ తో మాట్లాడాలి అని అవని కూడా నిహారికతో కలిసి వెళ్తూ ఉండగా అంతలో శ్రీకర్, అక్షయ నీకు ఇలా జరిగిందని అవని చెప్పింది, అందుకే నేను చూడాలి అని వెంటనే వచ్చేసాను అని చెప్తూ ఉండగా, ఓ అయితే మేడం మీ ఫోన్ మీకు ఇచ్చేసిందనమాట. అదే సార్, ఆ రోజు మీరు మేడం కారులో వచ్చిన రోజున మీ ఫోను పడిపోయింది, ఆ ఫోను నాకు దొరికింది, అవని మేడంకి ఇస్తే మీకు ఇస్తానన్నారు, మీరిద్దరూ ఒకే ఆఫీస్ లో పనిచేస్తారంట కదా అని అక్షయ చెప్పడంతో వెంటనే శేఖర్ చాలా ఆశ్చర్యపోతూ అవని అప్పలమ్మ పేరుతో ఫోన్ చేసి ఆట పట్టించిన విషయం తలుచుకుంటూ, అమ్మ అవని, ఇన్ని రోజులు నా మొబైల్ నీ దగ్గర ఉంచుకొని నాటకాలు ఆడతావా, నీ సంగతి చెప్తా నాగు అని శేఖర్ మనసులో అనుకుంటూ ఉండగా, ఏం ఆలోచిస్తున్నారు సార్, మేడం మీ ఫోన్ ఇచ్చిందా అని అక్షయ్ అడుగుతూ ఉండగా, ఆ ఇచ్చింది అని చెప్తూ ఉంటాడు. మేడం చాలా మంచిది కదా సార్ అని అక్షయ్ అంటుంటే, అవును తల్లి, తన మంచితనం అందరికీ రాదు, అంత గొప్పతనం ఇప్పుడు నీలో చూస్తున్నాను అని పాపని ముద్దు పెట్టుకుని చాలా ఆప్యాయంగా పాప వైపు శ్రీకర్ చూస్తూ ఉంటాడు. ఈ కంతలో డాక్టర్ తో అవని మాట్లాడుతూ ఉండగా నర్స్ మాత్రం అవని కోసం బయట ఎదురు చూస్తూ నిహారిక వెళ్ళిపోయింది. అవని మాత్రం డాక్టర్ తో ఇంకా మాట్లాడుతూ బయటకు రాలేదు. అవని బయటకు వస్తే నిజం చెప్పేద్దామని ఎదురు చూస్తుంటే ఇంకా రావట్లేదు అని నర్స్ అలా చూస్తూ ఉండగా అంతలో అవని, ఓకే డాక్టర్, ఇక మేము పాపను తీసుకుని బయలుదేరుతాం అని చెప్పేసి అవని బయటకు వస్తూ ఉండగా ఇక అవనికి నిజం చెప్పేద్దామని చాలా ఆత్రంగా నర్స్ వెళ్ళబోతూ ఉండగా అంతలో వెనక నుంచి వచ్చి నిహారిక నర్స్ నోరు నొక్కేసి లాక్కుని వచ్చి నర్స్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉండగా ఇక నిహారికను చూసి నర్స్ షాక్ అవుతూ ఉంటుంది. ఇందాక నేను అవని స్కూటీ మీద ఇక్కడ హాస్పిటల్ దగ్గర దిగినప్పుడు నువ్వు నన్ను చూసి దొంగలా దాక్కోవడం నేను చూశాను అని నిహారిక చెప్పడంతో నర్స్ మరోసారి షాక్ అవుతూ ఉండగా నిహారికకి ఒళ్ళంతా కళ్ళని నా గురించి అందరూ చెప్పుకుంటూ ఉంటారు, అర్థమైందా? అవని వెంట పడుతున్నావేంటి? అవనికి ఏం చెప్పాలని తాపత్రయపడుతున్నావు? అవని కూతురు నా వల్ల చనిపోయిందని చెప్పాలి అనుకుంటున్నావా అని నిహారిక అడుగుతూ ఉండగా, లేదండి అని నర్స్ అంటుంది. తప్పు చేశాను, అందుకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అన్న భావం నీ మొహంలో కనపడుతుంది అని నిహారిక అడుగుతుండగా, అబ్బే అలాంటిదేమీ లేదు అని నర్స్ అంటుంది. లేనప్పుడు అవనిని చూసి భయపడి దాక్కోవాల్సింది పోయి ఎగేసుకుంటూ ఎందుకు వెళ్తున్నావు అని నిహారిక అడుగుతూ ఉండగా, అది అని నర్స్ భయపడుతూ అంటూ ఉండగా ఒక నిజం భూస్థాపితం అయిపోయి 5 సంవత్సరాలు దాటిపోయింది. ఆ నిజం ఖనిజంలా భూమిలోనే ఉండిపోని నీకు సమాధి తవ్వించాల్సి వస్తుంది. అవని బిడ్డని చంపడానికి నీకు డబ్బులు ఇచ్చాను, నువ్వు నిజం చెప్తే నువ్వు చంపడానికి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తాను, అంతే తేడా. అడ్డం అనుకుంటే ఎవరినైనా లేపడానికి వెనకాడను. అవనికి ఏ రోజైనా నిజం తెలిసింది అంటే అది నీ వల్లనే. అప్పుడు నీ చావు ఎంత భయంకరంగా ఉంటుందో నువ్వు ఊహించలేవు అని నిహారిక నర్స్ కి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో నర్స్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా నిహారిక మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో అవని శ్రీకర్ అక్షయాన్ని తీసుకుని రూమ్ లోంచి బయటకు వస్తుండగా నిహారిక ఎదురెళ్తుంది. ఇంకోసారి పాప జోలికి వచ్చావంటే వేరే లెవెల్లో ఉంటుంది అని అవని నిహారికకి వార్నింగ్ ఇస్తూ ఉండగా మొత్తానికి ఈ పాప విషయంలో ఇద్దరూ చాలా కేరింగ్ గా ఉన్నారు. ఏదో మీ సొంత కూతురైనట్టు ఈ పిల్లని అడ్డు పెట్టుకుని ఇద్దరు చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నారన్నమాట అని నిహారిక అడుగుతుండగా ఇలాంటి వాళ్ళతో మాటలు అనవసరం, మనం అక్షయాన్ని వాళ్ళ ఇంటి దగ్గర దించేసి వద్దాం అని శ్రీకర్ చెప్తూ ఉండగా మరి నా స్కూటీ అని అవని అడగగానే తర్వాత వచ్చి తీసుకుందాం అని శ్రీకర్ చెప్పడంతో ఏ మేము అక్షయాన్ని వాళ్ళ ఇంటి దగ్గర దించడానికి వెళ్తున్నాం, నువ్వు ఏ ఆటోనో క్యాబ్ నో నీ మొగుడునో పిలుచుకో అని అవని చెప్తూ ఉండగా అవసరం తీరిపోయింది కదా అందుకే నువ్వు ఏదైనా మాట్లాడతావు అని నిహారిక అంటుంది. అవసరం తీరిపోవడానికి నువ్వేం హాస్పిటల్ బిల్లు లక్షలు కట్టలేదు, ఆ 3-4 వేలు మేం కూడా కట్టగలం, నీతో సారీ చెప్పించడానికి మాత్రమే నేను తీసుకుని వచ్చాను, అక్షయ దయ వల్ల తప్పించుకున్నావు అని అవని చెప్తూ ఉండగా ఇంకా డిస్కషన్స్ అనవసరం, పాపని తీసుకుని వెళ్దాం పదా అని చెప్పేసి అంటూ ఇక శ్రీకర్ అవని పాపని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక నిహారిక మాత్రం అవని వైపు చాలా కోపంగా చూస్తూ దీన్ని ఏం చేద్దాం అనుకున్నా తిరిగి అది నా మెడకే చుట్టుకుంటుంది. అయినా నేను ఇక్కడికి రావటం వల్ల మంచి జరిగింది, ఆ మీరాకి వార్నింగ్ ఇచ్చి భయపెట్టాను, లేదంటే అది నిజం చెప్పడానికి ప్రిపేర్ అయిపోయింది, నేను ఇచ్చిన దమ్కి దానికి ఎప్పటికీ గుర్తుంటుంది అని అనుకుంటూ నిహారిక అక్కడి నుంచి వెళ్తూ ఉండగా అంతలో మీరా నిహారికను చూస్తూ ఏదో రోజు నేనైతే నిజం బయట పెట్టక తప్పదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో శ్రీకర్ అవని ఇద్దరు కూడా అక్షయాన్ని కారులో తీసుకుని వెళ్తూ ఉంటారు. అవని చాలా హ్యాపీగా అక్షయతో మాట్లాడుతూ ఉండగా శ్రీకర్ మాత్రం అవని వైపు చూస్తూ నా మొబైల్ నీ దగ్గర ఉంచుకొని నాతో ఆటలాడుకుంటావా, ఇప్పుడు నేను నీతో ఎలా ఆడుకుంటానో చూడు అని అనుకుంటూ ఉండగానే ఇక నారాయణరావు ఇల్లు రావటంతో అక్షయాన్ని తీసుకొని పాపని కారులోంచి దింపుకొని లోపలికి వస్తూ ఉంటారు. అంతలో నారాయణరావు శాంత అక్షయ ఇంకా ఇంటికి రాలేదేంటి అని అడుగుతూ ఉండగా రాకపోతే మంచిది కదా, దరిద్రం వదిలిపోతుంది అని కావేరి అంటూ ఉండగా దేవుడు నీకు ఒక బిడ్డనే అనుగ్రహించాడు, మరో బిడ్డగా అక్షయాన్ని స్వీకరించమ్మా, అంతా మంచి జరుగుతుంది అని శాంత అంటుంటే మీ అమ్మ ఏమంటుందో చూడండి, ఏం మాట్లాడేంటి అని కావేరి మాధవాని అడుగుతుండగా ఎందుకమ్మా అలా దెప్పి పొడుస్తావు, అనుగ్రహించకపోవడం కాదు, నా సంపాదన నా సంసారానికి సరిపోదని సరిపెట్టుకోవడం అని మాధవ చెప్తుండగా అంతలో పంటు అక్షయాన్ని ఎవరో తీసుకొస్తున్నారు అని చెప్పడంతో ఇక అందరూ కలిసి బయటకు చూడగా అక్షయాని అవని శ్రీకర్ లోపలికి తీసుకుని రాగానే అక్షయ తలకు ఉన్న కట్టును చూసి శాంత నారాయణరావు కంగారు పడుతూ అక్షయ నీ తలకి ఈ కట్టేంటమ్మా అని అడుగుతుంటారు. అంతలో అవని కంగారు పడకండి, నేను మీ మనవరాలు నా బండిలో వస్తూ ఉండగా చిన్న యాక్సిడెంట్ అయింది అని అవని చెప్తూ ఉండగా కావేరి అయినా ఇది ఇంటి పట్టును ఉండకుండా ఎప్పుడు ఊర్ల మీద షికార్లు చేస్తూనే ఉంటుంది, ఎప్పుడు చూసినా ఆ గుడికి పోతూ ఉంటుంది, ఇంటికి వచ్చే వరకు మాకు టెన్షన్ అని కావేరి మాధవ అంటూ ఉండగా మొన్న అక్షయ వల్ల నేను పడిపోయాను, ఇప్పుడు అక్షయకి దెబ్బ తగిలింది సరిపోయింది అని బంటు కూడా అంటూ ఉండగా అక్షయ మీద పెద్దవాళ్ళకు ఉన్న ప్రేమ కేరింగ్ వీళ్ళకి లేనట్టు వీళ్ళ మాటలను బట్టి కనపడుతుంది అని అవని మనసులో అనుకుంటూ ఉండగా చిన్నపిల్ల మీద సాడీలు చెప్పింది చాలు ఇక ఆపండి అని శాంత కావేరి వాళ్ళని అరుస్తూ ఉండగా దారిలో వదిలేకుండా మా ఇంటి వరకు తీసుకుని వచ్చారు, మీ మంచి మనసుని చాటుకున్నారమ్మా, అని నారాయణరావు అంటుంటే, మాకంటే మంచి మనసు మీ మనవరాలండి, నన్ను ఎదురుదాడి నుంచి కాపాడింది అని శ్రీకర్ చెప్తూ ఉండగా, నాకు కూడా చాలా విచిత్రంగా పరిచయం అయింది. మీ మనవరాలకి పెద్దరికం అప్పుడే వచ్చేసింది. ఈ కొన్ని నిమిషాల్లోనే నాకు అర్థమైంది ఏంటంటే అక్షయకి ఇంట్లో గిట్టని వారు కొంతమంది ఉన్నారు. అక్షయ గురించి నాకు తెలిసినంత వరకు చెప్తాను వినండి. ఈ పాప ఏ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు అదృశ్యం చేసుకున్నట్టు అని అవని అంటూ ఉండగా, ఏ ఇంటి పోయి ఎంత కాలుతుందో ఆ ఇంట్లో వాళ్ళకే తెలుస్తుంది అంటారు, మీరేం మాట్లాడకండి అని కావేరి వెటకారంగా మాట్లాడుతూ ఉండగా, అంతలో నారాయణరావు, మా కొడుకు కోడలు బాబు, కోడలికి కాస్త నాలుక పెద్దది, కొడుక్కి నాలుగే లేదు అని చెప్తూ ఉండగా, బయట వాళ్ళ ముందు ఏంటి నాన్న ఆ మాటలు అని మాధవ అంటుంటే, మీ వాళ్ళకి అంత జ్ఞానమే ఉంటే మన బతుకులు ఇలా ఎందుకుంటాయి అని కావేరి అంటుంది. వాళ్ళ మాటలకి ఏం కానీ మీరు కూర్చోండి అని నారాయణరావు చెప్తూ ఉండగా, మీరు కూర్చొని కాఫీలు అడిగితే కష్టం, నాకు బోల్డ్ అని పనులున్నాయి అని కావేరి అంటూ ఉండగా, పర్వాలేదులేండి, పాపని డ్రాప్ చేసి వెళ్దామని వచ్చాం, బయలుదేరుతున్నాం. మీ మనవరాలు మాత్రం చదువుల్లో ఫస్ట్ వస్తుందండి, ఎందుకంటే తన పద్ధతులు జ్ఞానం అన్ని ఎంతో ఎత్తులో ఉన్నాయి అని అవని అంటుంది. ఇంతకీ నువ్వేం చదువుతున్నావు అక్షయ అని శేఖర్ అడగటంతో, ఈ పుస్తకాలన్నీ చదువుతాను అని బంటు దగ్గర ఉన్న బుక్స్ చూపిస్తూ అక్షయ చెప్తూ ఉండగా, అక్షయ ఇంతవరకు స్కూల్ కి వెళ్ళలేదు, ఎప్పుడూ నా పుస్తకాలు చదువుతూ ఉంటుంది అని బంటు చెప్తూ ఉండగా, స్కూల్ కి వెళ్లకుండానే ఇంత సంస్కారమా, ఇంత మేధస్సా, గ్రేట్ అని శ్రీకర్ మెచ్చుకుంటూ ఉండగా, మీరు ఇంతవరకు స్కూల్లో ఎందుకు జాయిన్ చేయలేదు, మీ ఇంటి పరిస్థితులను బట్టి నేను అర్థం చేసుకోగలను, అక్షయ విషయంలో మీకు ఏదైనా అవసరమైతే నన్ను అడగండి అని అవని చెప్తూ ఉండగా, అవునండి అక్షయ విషయంలో మేము ఎలాంటి సహాయం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం అని శేఖర్ కూడా చెప్తూ ఉండగా, ఇక మేము బయలుదేరుతామండి అని చెప్పేసి ఇక అక్షయకి బాయ్ చెప్పి ఇద్దరు వెళ్ళబోతూ ఉండగా, ఒక్క నిమిషం ఆగండి, మీకు నా ఫ్రెండ్ ని పరిచయం చేస్తాను అని అక్షయ అనటంతో ఇక అవని శేఖర్ అక్కడే ఆగిపోతారు. అంతలో కావేరి, రే నువ్వు లోపలికి వచ్చి చదువుకోరా, పదరా పదా అని బంటూని మాధవాని లాక్కొని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ రుద్ర అని పిలవగానే అక్కడికి పొట్టేలు వస్తుంది. దీనికి రుద్ర అని పేరు పెట్టుకున్నాను అని అక్షయ చెప్తూ ఉండగా, ఆ రోజు దీన్ని నువ్వే కాపాడావు కదా, నాకు గుర్తుంది అని అవని అంటుంది. అక్షయ మీరిద్దరు గుడ్ ఫ్రెండ్సా అని శేఖర్ అడుగుతూ ఉండగా, అవును సార్ అని అక్షయ అంటుంది.